హాయ్, హలో, నమస్తే. ఈరోజు APCO picnic ఉంది కదా, మా వంతుగా మేమైతే చేపల పులుసు చేసుకెళ్తున్నాం. సో చేపల పులుసు బాగా మంచిగా గట్టిగా కుదిరింది అనమాట. ఘాటు మాత్రం మామూలుగా లేదు, గుంటూరు కారం వేసి మరీ చేసాం, సూపర్గా ఉంది. APCO picnic చూపిస్తా పదండి. సో ఇదే హాఫ్ ట్రే చేపల పులుసు. మర్చిపోకుండా పార్కింగ్ పర్మిట్ తీసుకొని వెళ్ళాలి, లేకపోతే మనకి పార్కింగ్ దొరకదు. సో నేను ఒక రోజు ముందే తెచ్చుకున్నా. సో ఇదే నాన్ వెజ్ ఫిష్ పులుసు మన పేరు. Let's go. జాగ్రత్తగా తొనుక్కుండా తీసుకెళ్ళాలి, జాగ్రత్తగా పట్టుకోండి. చూపించు. సో ఇది వచ్చేసరికి ఈసీ మెంబర్. సో ఇదే అనమాట మెను.
సో మీరు ఇప్పుడు లైన్లో స్పాన్సర్స్ కానీ లైన్ కౌంటర్స్ కానీ లైన్లో ఉంటే వాళ్ళకి సెపరేట్ లైన్ ఉందండి, కొంచెం చూసుకోండి.
ఇంకా చాలా ఉన్నాయి, ప్లేట్లో ప్లేస్ లేదు. సో అందుకని చెప్పి మా ఈ కాస్త పెట్టుకున్నాం. బొమ్మిడాయలు, ఫిష్, రొయ్యలు, చికెను, మటను, రాగి ముద్ద అన్నీ ఉన్నాయి.
మేకింగ్ షూర్ ఎవరైతే లైన్లో నిల్చున్నారో వాళ్ళందరికీ tag, making sure you go reach out to the membership tag తీసుకోండి. ట్యాగ్ లేకపోతే నో ట్యాగ్ నో ఫుడ్ అండి.
రాగి ముద్ద, నెయ్యి విత్ నెయ్యి.
అండ్ the primary thing, ఇందాక మన్యా గారు చెప్పినట్టు ఈ షెల్టర్ని తీసుకోవడానికి మనం చాలా కష్టపడ్డామండి.
హాయ్,
సో కొద్దిగా రెస్పాన్స్, ఇప్పుడు చాలా వరకు మీరు రెస్పాన్సిబుల్ గా ఉన్నారు. మీరు తిన్న ప్లేట్ కానీ, తాగిన బాటిల్స్ కానీ, గ్లాసెస్ కానీ, ఎనీథింగ్ ప్రొవైడెడ్ ట్రాష్ అక్కడ ఎక్కడ ఉందో అక్కడే కొద్దిగా ఓపిక తెచ్చుకొని అందులో వేయండి.
బాగుంది. పవన్ చీట్ చేస్తున్నట్టున్నాడు.
ఎండ్ ఆఫ్ the day అందరూ కష్టపడ్డారు, రెండు నెలల నుంచి చాలా కష్టపడుతూనే ఉన్నాం దీనికి.
బాగున్నాయి ఫుడ్.
ఈరోజు ఒక్కరోజు మీరు సపోర్ట్ చేస్తే మనకి నెక్స్ట్.
సో భోజనం అయితే అయిపోయింది. స్వీట్స్ అయితే చేతి నిండా స్వీట్స్ అనమాట. అసలుకి అమ్మో అన్ని స్వీట్స్ మనమైతే తినలేము. అదేంటి సున్నుండలు అండ్ ఏంటి రవ్వ ఉండ, దాన్ని ఏమంటారు, రవ్వ రవ్వుండ సంథింగ్ ఏదో అంటారు కదా, రవ్వ లడ్డు. సో రవ్వ లడ్డు, పూతరేకులు, అబ్బో చాలానే ఉన్నాయి. సో దాంతోపాటుగా కిల్లి కూడా. సో నాకు కిల్లి అంటే చాలా ఇష్టం. సో కిల్లి అండ్ మా వాడికి ఎంతో ఇష్టమైన గోలీ సోడాలు కూడా ఉన్నాయి అక్కడ. అసలు ఇంకేముంది, మామూలుగా లేదనమాట. కంప్లీట్ ఆంధ్ర మీల్స్, వెజ్ అయితే వెజ్, నాన్ వెజ్ అయితే నాన్ వెజ్. అసలుకి ఎంత బాగుందంటే అంత బాగుంది ఫుడ్. మేమైతే నాన్ వెజ్ తీసుకొచ్చి ఇచ్చాం కదా, అదైతే సర్వ్ చేస్తున్నారు ఇప్పుడు. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. కార్ పార్కింగ్ చూడండి, కార్ పార్కింగే కొంచెం కష్టం అనిపించింది. అక్కడి నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ రావాలి. సో చూసారా, APCO జెండా రెపరెపలాడుతుంది. అక్కడ చూసినట్టయితే ఆంధ్ర శాకాహార భోజనం అని ఉంటుంది బోర్డు. అటువైపు వచ్చేసరికి నాన్ వెజ్, ఇటువైపు వచ్చేసరికి వెజ్. ఇదిగో ఆంధ్ర శాకాహారం. అందరు చూసారా మంచిగా మ్యాట్లు వేసుకొని చక్కగా వనభోజనాలకు కూర్చున్నారు. సో ఇదే ఎంట్రన్స్. Let's go APCO. So వీళ్ళందరూ ఈసీ మెంబర్స్ అనమాట. సో ఇది వచ్చేసరికి APCO నాన్ వెజ్ మాంసాహారం. ఇది వచ్చేసరికి గోలీసోడా, మా వాడికి ఇష్టమైన గోలీ.